అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. కొందరు భార్యాభర్తల్లో మంచి అనుబంధం, ప్రేమపూర్వక సంబంధం ఉండదు. ఒకే ఇంట్లో ఎలాగో జీవితం గడుపుతూ ఉంటారు. కానీ మరికొందరు వేరైపోతారు. వేరు అయిపోయి సంవత్సరాలు గడుస్తాయి. అటు ఖులా లేదు, తలాక్ లేదు. అయితే ఈ విధంగా సంవత్సరాల తరబడి పరస్పరం ఒకరు మరొకరిపై కోపంగా, ద్వేషంగా ఉండి ఖులా, తలాక్ ఏమీ లేకుండా ఉండడం సరి అయిన విషయం కాదు. ఇస్లాం మనకు నేర్పిన సామాజిక ఉత్తమ పద్ధతులు ఏవైతే తెలిపిందో దానికి వ్యతిరేకం ఇది. ఇలా ఇద్దరి వైపు నుండి కూడా కొరతలు ఉండి కలిసే ప్రయత్నం చేస్తలేరు, లేదా విడాకులు తలాక్ రూపంలో, ఖులా రూపంలో మొత్తానికే వేరే కూడా ఉండలేరు. వాస్తవంగా వారు అల్లాహ్ మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వైవాహిక జీవితానికి సంబంధించిన ఆదేశాలు ఏవైతే ఇచ్చారో వాటికి వ్యతిరేకం చేస్తున్నారు. దీనికి సంబంధించిన ఆయతులలో ప్రత్యేకంగా తిల్క హుదూదుల్లాహ్ వమన్ యతఅద్ద హుదూదల్లాహి ఫఖద్ వలమ నఫ్సహ్ అని అల్లాహు తాలా ఒకటి కంటే ఎక్కువ సార్లు చెప్పాడు. ఈ హద్దులను ఎవరైతే ఉల్లంఘిస్తారో వాస్తవానికి వారు తమపై అన్యాయం చేసుకుంటున్నారు, దౌర్జన్యం చేసుకుంటున్నారు అని. ఇంతకంటే మరీ ఘోరమైన విషయం ఏమిటంటే ఇంతకంటే మరీ ఘోరమైన విషయం ఏమిటంటే ఇక నా భర్తనైతే నన్ను చూసుకోవడం లేదు, నా జీవితం ఇలాగే, ఫలానా వ్యక్తి నాకు మంచి ఆఫర్ ఇస్తున్నాడు, నన్ను మం నన్ను మంచిగా చూసుకోవాలనుకుంటున్నాడు అని భావించి, లేక నిజంగానే వాగ్దానం చేస్తే ఎవరైనా వారితో ఉండిపోవడం, వారితో భార్య భర్తల మాదిరిగా జీవించడం, ఇటు మొదటి భర్తతో విడాకులు తీసుకోకపోవడం, వేరే ఒక పరపురుషునితో అక్రమ సంబంధాలు పెంచుకోవడం, ఇదే అసలైన వ్యభిచారం. ఇదే అల్లాహ్ను ఆగ్రహానికి గురి చేసేటువంటి పాపం.
ముస్లిం సమాజంలో ఉన్నటువంటి ఇలాంటి ఇబ్బందికర జీవితం గడుపుతున్నటువంటి నా సోదర సోదరి మనులారా, ఇలాంటి పనులు చేసి మీరు స్వయంగా ఇస్లాంను బదనాం చేయకండి, మీ జీవితాలు పాడు చేసుకోకండి, మీ ఇహ పరలోకాలు చెడిపోయే విధంగా ప్రవర్తించకండి. వాస్ ఇస్లాం మనకు మంచి సులభమైన పద్ధతులు నేర్పుతుంది, మనం పాటించే ప్రయత్నం చేయాలి. ఎలాగైతే హరాం పనుల్లో ప్రజల యొక్క నిందలు కానీ, వారి భయంకరమైన చూపులు కానీ, ఇంకా వేరే ఎన్నో విషయాలు వినుకుంటూ సహిస్తున్నారు కదా, హలాల్ విషయంలో వచ్చే ఇబ్బందులను సహించండి, ఇందులో పుణ్యం కూడా ఉంది. హరాంలో ఉండి ఇహపరాల నష్టాలు పొందేదానికంటే హలాల్లో ఉండి ఇహలోకంలోని కొన్ని కష్టాలను సహించుకుంటే ఇహంలో పరంలో రెండు చోట్ల మనకు ఎంతో మేలు జరుగుతుంది. ఇక పురుషులతో ప్రత్యేకమైన మనవి, ఖురాన్లోని సూర్య బఖరా ఆయత నెంబర్ రెండు వందల ముప్పై రెండు ఒకసారి మీరు స్వయంగా ఓపెన్ చేసి చూడండి. వలా తత్తఖిదు ఆయాతిల్లాహి హుజువా, అల్లాహ్ యొక్క ఆయతులను మీరు ఎగతాళిగా పరిహాసంగా చేసుకోకండి. అల్లాహ్ మీకు చేస్తున్నటువంటి హితోపదేశాన్ని, వమా అన్జల అలైకుం మినల్ కితాబి వల్ హిక్మా, ఈ వైవాహిక జీవితానికి సంబంధించిన ఏ ఆదేశాలు అల్లాహు తాలా మీకు ఖురాన్లో మరియు ప్రవక్త హదీసుల ద్వారా ఇచ్చాడో వాటిని మీరు అర్థం చేసుకోండి, మంచి విధంగా పాటించండి. ఈ రెండు వందల ముప్పై రెండవ ఆయత్ పురుషులకు ప్రత్యేకంగా ఉంది. అందులో మంచి బోధనలతో పాటు హెచ్చరిక కూడా. వమన్ యఫఅల్ జాలిక ఫఖద్ వలమ నఫ్సహ్, ఎవరైతే స్త్రీలపై అన్యాయం చేస్తాడో, స్త్రీలపై ఇబ్బందులు, స్త్రీలపై వారి శక్తికి మించిన భారం వేసి వారి తప్పు లేకున్నా కానీ మానసికంగా, ఆర్థికంగా, ఇంకా వేరే రకాలుగా, లేక చిన్న తప్పు ఉన్నా కానీ పెద్ద శిక్షలు ఇవ్వడం లాంటి చేస్తారు. వాస్తవానికి అలాంటి భర్తలు చాలా చాలా అన్యాయం చేసుకుంటున్నారు స్వయం తమపై అని అల్లా అంటున్నాడు. కానీ ఈ అన్యాయం బహుశా ఇప్పుడు మనకు ఆరోగ్యం ఉండి, ఇప్పుడు డబ్బు ధనం మన వద్ద ఉండి, ఏ నువ్వు ఒక్కదానివి పోతే ఏంటి, నాకు నీలాంటి పది మంది దొరుకుతారు అన్నటువంటి మాటలు చెప్పి ఎంతో మనం బహుశా ఏదో గర్వంలో ఉంటాము కావచ్చు. కానీ పరలోకానికంటే ముందు ఇహలోకంలోనే ఇలాంటి చెడు పనుల శిక్షను చవి చూడవలసి వస్తుంది. అల్లా తలా కాపాడుగాక. అల్లా అందరికీ.